నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు నానాటికి పెరిగిపోతున్నాయి. తాజాగా భారతీయులు ప్రయాణిస్తున్న బస్సుపై bangladesh ప్రాంతంలో దాడి జరిగింది. మరి ఇలా జరుగుతుంటే భారతదేశంలోని బంగ్లాదేశ్కి సహకరిస్తున్న రాష్ట్రాలు చూస్తూ ఊరుకుంటాయా అంటే ఊరుకో. ఈ నేపథ్యంలో tripura ప్రభుత్వం bangladesh ప్రభుత్వానికి జలకిచ్చింది. tripura రాష్ట్రానికి ఇవ్వాల్సిన విద్యుత్ పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని బంగ్లాదేశ్కి సూచించింది. మొత్తం నూట ముప్పై ఐదు కోట్ల బకాయిల్ని వెంటనే క్లియర్ చేసేయాలని చెప్పేసింది. బంగ్లాదేశ్లోని బ్రాహ్మణబరియా జిల్లాలో రెండు రోజుల క్రితం ఢాకా మీదుగా ప్రయాణిస్తున్న అగర్తాలా కోల్కతా బస్సుపై ముస్లిం ఛాందస్సులు దాడి చేశారు. బస్సుపై దాడి చేసి భారత వ్యతిరేక నినాదాలు కూడా చేశారు. ఈ చర్య జరగగానే tripura ప్రభుత్వం బకాయిలు కట్టాల్సిందేనని బంగ్లాదేశ్కి తెగలేసి చెప్పింది. ఇక ఇదే విషయంపై tripura విద్యుత్ శాఖ మంత్రి రతన్ లాల్ మాట్లాడారు. నూట ముప్పై ఐదు కోట్ల బకాయిలు ఉన్నప్పటికీ bangladesh క్రమం తప్పకుండా చెల్లింపులు చేస్తుందని, ప్రతి యూనిట్కి తాము ఆరు పాయింట్ ఆరు ఐదు రూపాయలు వసూలు చేస్తున్నామన్నారు. అయితే ఇలా బకాయిలు పట్టడం ఇదే ప్రథమం కాదని, నూట ముప్పై ఐదు కోట్ల బకాయిలు ఉంచడంతో సరఫరాని పరిమితం చేశామని వెల్లడించారు. ఒక ఏడాదిగా bangladesh చెల్లింపులే చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో బకాయిలు పెరిగిపోయాయని, ఒప్పందం ప్రకారం bangladesh tripura నుంచి నూట అరవై మెగావాట్ల కరెంటును పొందే అర్హత ఉందన్నారు. ఇదే బకాయిల విషయంపై bangladesh పవర్ డెవలప్మెంట్ బోర్డు చైర్మన్తో వ్యక్తిగతంగా కూడా భేటీ అయ్యానని మంత్రి రతన్ లాల్ వెల్లడించారు. ఇదే విషయాన్ని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రికి దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఒప్పందం ప్రకారం బంగ్లాదేశ్కి tripura నుంచి నూట అరవై మెగావాట్ల శక్తిని పొందేందుకు అర్హత ఉంది. అయితే ట్రేడింగ్ ని ఎన్టీపీసీ విద్యుత్ వ్యాపార నిగం పర్యవేక్షిస్తుందని, సకాలంలో చెల్లింపులు జరగాలని తాము ఎన్వీవీఎన్తో కూడా మాట్లాడామని చెప్పారు. bangladesh వాయిదాల వారీగా బకాయిలు చెల్లిస్తోందని, దీంతో రాష్ట్ర విద్యుత్ కార్పొరేషన్ నిధుల విషయంలో తీవ్ర ప్రభావం పడుతుందన్నారు. ఒక పక్క నుంచి కరెంటు విషయంలో జలకిస్తే, ఇంకోవైపు bangladesh పేషెంట్లకు చికిత్స అందకు అందించకూడదు అని tripura హాస్పిటల్ సంచలన నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, tripuraలో ఇక నుంచి హోటల్స్లో కూడా బంగ్లాదేశ్లకు రావడానికి ఎలాంటి ఎలా ఉండదు. bangladesh పౌరులకు హోటల్స్లో రూములు ఇవ్వరు, లాడ్జులు కూడా ఇవ్వరు. ఎంత డబ్బులు ఇచ్చినా వీళ్ళకు ఇవ్వకూడదు అని హోటల్స్ యాజమాన్యాలు నిర్ణయించుకున్నాయి. అంతేకాదు, ఆఖరికి మీల్స్ కూడా ఇవ్వొద్దని నిర్ణయించుకున్నాయి. ఇది తక్షణమే అమల్లోకి వస్తుందని కూడా చెప్పారు. ఇది రాష్ట్రం అంతటా వర్తిస్తుందని వెల్లడించారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయని, ఇస్కాన్ స్వామీజీని కూడా అరెస్ట్ చేశారని, దీనికి నిరసనగానే ఈ నిర్ణయం అని హోటల్స్ యాజమాన్యాలు ప్రకటించాయి. బంగ్లాదేశీలు హోటల్స్లోకి రావద్దని బయట పోస్టర్స్ పెడుతున్నారు. అలాగే హోటల్ రిసెప్షనిస్టుల వద్ద కూడా వీటిని ఉంచుతున్నారు. అలాగే దీనికి సంబంధించిన ఆ అన్ని హోటల్స్లో కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లుగా అసోసియేషన్ కార్యదర్శి భాస్కర్ చక్రవర్తి చెప్పారు. ఈ మేరకు తాము ప్రతిజ్ఞ కూడా చేశామని పేర్కొన్నారు. ఇక అన్ని హోటల్స్ పత్రికా ప్రకటనలు కూడా విడుదల చేయాలని ఆయన సూచించారు. ఈ మేరకు ఇప్పటికే కొన్ని లాడ్జ్లు, హోటళ్లు ఈ పోస్టర్లను హోటళ్ల బయట అతికించి పేపర్ ప్రకటన కూడా ఇచ్చారు. ఏదేమైనా కానీ బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న మారణకాండపై, అక్కడ ఇస్కాన్ మీద జరుగుతున్న కృష్ణదాస్ అరెస్ట్ విషయంలో, లాయర్ విషయంలో జరుగుతున్న దానిపై bangladesh మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా కూడా తిరగబడుతున్నారని చెప్పాలి. భారత్లో నొప్పించక తానొవ్వక అన్నట్టు వాళ్ళ గడ్డి వాళ్ళతోనే తినిపించే విధంగా ఏం చెయ్యాలి అనే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. మనందరి మద్దతు కూడా అవసరం. సేవ్ bangladesh హిందువులు అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేయండి. ఎందుకు అనంటే ఈరోజు చెప్తున్నాగా భారత వ్యతిరేక నినాదాలు చేస్తూ బస్సుల మీద దాడి చేస్తున్నారు అంటే ఏదో ఒక రోజు వాళ్ళు భారతదేశాన్ని కూడా బ్రతకనివ్వరు. ఇక కలకత్తా, పశ్చిమ బెంగాల్ లాంటి స్టేట్స్, పశ్చిమ బెంగాల్ లాంటి స్టేట్స్ బంగ్లాదేశ్లకు ఓటు హక్కు కల్పిస్తూ వాళ్ళు సీట్లు కాపాడుకోవడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తారో తెలుసు. కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నప్పుడే దీన్ని తుంచేద్దాం. ఇది మానుగా ఎదగకుండా మన వంతు ప్రయత్నం చేద్దాం. ఏమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.